Tollywood star hero, Andhra Pradesh రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి సంస్థకి మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన పంచాయతీరాజ్ వ్యవహారాలుగా చూసుకుంటూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రపంచ రికార్డు సృష్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ శాఖలను పర్యవేక్షిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన కేవలం వంద రోజుల్లోపే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభల నిర్వహణ ప్రపంచ దృష్టిని ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఆగస్టు ఇరవై మూడున స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ప్రపంచ రికార్డుగా పరిగణించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన కుటుంబ సభ్యులు, హీరోలు రంగంలోకి దిగుతూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం mega power star Ram Charan రంగంలోకి దిగుతున్నారట. ఆంధ్రప్రదేశ్లో పార్టీ వ్యవహారాలు చూసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారట ram charan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ram charan వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలు ఏ కష్టాలు ఉన్నా ముందుకు వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.